Vijay, hearty welcome to you too. Kotabommali మా Rahul Vijay, hearty welcome to you too. అలాగే చాలామంది డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రొడక్షన్ నుంచి, ఆర్ట్ డిపార్ట్మెంట్ నుంచి, I think makeup, hair చాలామంది ఉన్నట్టున్నారు. సినిమాలో వర్క్ చేసినటువంటి టెక్నీషియన్స్ అందరికీ కూడా very very hearty welcome to all of you all. Okay, so ఇప్పుడు ఏంటంటే మనం ఒక చిన్న గేమ్ ఆడబోతున్నాము, రోల్ రివర్స్ లేదా రివెంజ్. టీంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే ఇదే అద్భుతమైనటువంటి అవకాశం. మీరు రివెంజ్ తీర్చుకోవచ్చు లేదా రోల్ రివర్స్ చేసుకోవచ్చు. కేతిక, ఇప్పుడు what you want select, role reverse or revenge? Role reverse అంటే సెట్లో మన Sree Vishnu గారు ఎలా బిహేవ్ చేశారు, లేదా మీ డైరెక్టర్ గారు ఇందాక మైక్ ఇలా పెట్టుకొని చూస్తున్నారే ఆయన ఎలా బిహేవ్ చేశారు, ఇలాంటివి మీరు రోల్ రివర్స్ చేసి చూపించవచ్చు. లేదా మీకు సెట్లో ఎవరి మీదైనా సరే రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే ఇవాళ వాళ్ళతో పాట పాడించడం కానీ డాన్స్ చేయించడం కానీ ఏమైనా చేయొచ్చు.
That's fun, no?
Yeah, that's fun for them.
That's fun. That's fun. I think <laughs>
Vennela Kishore గారు సైలెంట్గా ఏదో.
I think both Vishnu sir and Kishore sir are big pranksters.
Okay,
I think I'll want to take my revenge on Kishore sir.
what kind of revenge do you want to take? ఎలాంటి revenge?
I think you should. Can I ask you to?
ఏంటి ఏంటి బెదిరిస్తున్నారు? ఏంటి బెదిరిస్తున్నారు?
<laughs> He's scaring me.
Yeah, don't, I'm there, my హూనా, బోలో.
<laughs>
इसके बाद मेरा सेक्शन है, संभल के हैं? బస్
<laughs>
సార్ ఏం చెప్తానో మనకి ఇప్పుడు.
Can I ask you to <laughs> sing for us? Can I ask you to sing for us? <laughs>
సరే సరే, అది ఇది ఉంది సార్.
Just two lines? Not even two lines?
ఏంటంటే సార్ నేను
ఇద్దరికి ఒకేసారి ఫోన్ వచ్చిందా వాసు?
రెడీ.
ఏమండి, సింగిల్లోనే సింగ్ ఉందిగా.
నేను Sree Vishnu గారు కలిసి పాడతామండి ఒక పాట. ready, Ketika గారి కోరిక మేరకు.
Okay, very good, very nice.
రెడీ
అమ్మో, ఇంత ప్రిపేర్ అవుతున్నారంటే కాపీ రైట్ కూడా పడకుండా ఏదో ఒక మంచి పాట సెలెక్ట్ చేసుకునేలాగా కనిపిస్తున్నారు నాకు. అమ్మో, ఇళయరాజా గారు, రెహమాన్ గారు, విశాల్ చంద్రశేఖర్ గారు, ఆదిత్య మ్యూజిక్ నుంచి పాట.
రెడీ సిరాక్.
ఓకే,
ఓకే రెడీ సిరాక్.
మీరు ఆపి చూడకండి.
నువ్వు లాస్ట్లో డబ్బింగ్ చెప్తాడు కుదరదు, ఇక్కడ మాట్లాడాలి. రెడీ. అయింది సింగిల్ బతుకు, టా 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 అసుకు బుసుకు.
లేదు. అసుకు బుసుకంటే ఏంటి?
ఎప్పుడు? Thank you thank you thank you.
ఇది పాట అని చెప్పిన వారిని నేను. బాగుందండి, వెరీ నైస్. కానీ మీరు విశాల్ చంద్రశేఖర్ గారికి మాత్రం కనిపించకండి కొంతకాలం వరకు, మీరు మఫ్డీలో తిరగండి, ఓకేనా? Better.
Ready.
Ivana, do you want to take any revenge or role reverse? నువ్వు ప్రిపేర్ అవుతూ ఉండు. ఈలోపు ఏంటంటే మా ఎస్కేఎన్ గారు ఎవరికో వాట్సాప్లో మెసేజ్ టైప్ చేస్తున్నారు.
నాకా? నేను అల్లు అరవింద్ గారిని ఇమిటేట్ చేస్తాను, మైక్ ఒకసారి ఇటు తీసుకురండి. ఎస్కేఎన్ గారు, అమ్మ దొంగ. సరే, అల్లు అరవింద్ గారు ఎలా ఇక్కడికి వచ్చి. ఎస్, సి అరవింద్ గారు చెప్పిన తర్వాత మనం కాదనలేము కాబట్టి దీనికి మీరు మెసేజ్ కూడా చేశారు.
ఏంటంటే హీరోయిన్లతో ఏదో చేయిస్తానని అరవింద్ గారిని ఇమిటేట్ చేయమంటున్నారు.
అంటే సి ఇప్పుడు ఈ సినిమా హీరోయిన్స్తో ఎక్కువ కాలం మీరు ట్రావెల్ చేయలేదు కాబట్టి అందుకని
ఇప్పుడైనా ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా, మీకు అబ్జెక్షన్ ఉంది ఏంటి?
అది మీ ఇష్టం, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం. ఇప్పుడు మాత్రం అరవింద్ గారు ఎలా ఉంటారు on set off set just అంతే.
అంతేగా.
వచ్చేసారు. మైక్ వద్దా?
అరవింద్ గారు రషెస్ చూసినప్పుడు ఎలా ఉంటారంటే, చూస్తారు యావిడ్లో చూసిన తర్వాత నచ్చలేదయ్యా, సెకండ్ హాఫ్ మళ్ళీ ఎడిట్ చేసి చూపి. సెకండ్ హాఫ్ అయినా ఫస్ట్ హాఫ్ కూడా బెటర్, రెండు హాఫ్లు చేసి చూపించు. అప్పుడు మనం చాలా కోపంతో అలా అనుకుంటుంటాం. ఎస్ఎంఎస్ వస్తుంది WhatsApp, budget on the house అని చెప్పి, బడ్జెట్ గురించి మళ్ళీ నువ్వేం కంగారు పడకు, it's banner value అని చెప్పి. సో అప్పటి వరకు మనకైనా ఫీలింగ్స్ ఉన్నాయి, సర్ప్రైజ్ చేసేస్తాం, ఎంత మంచివారు అని.
వావ్. ఎడిట్ దగ్గర మాత్రమేనా? షూట్ దగ్గర? షూట్ దగ్గర ఇన్ లొకేషన్?
అంటే ఎడిట్లో చూసాకే షూట్ వస్తుంది.
ఓ ఓకే, మళ్ళీ షూట్ వస్తుందా? అంటే రీషూట్ వస్తుందా?
అదే Geetha Arts success back.
Okay, thank you SKN గారు.
Thank you, thank you.
అంటే అల్లు అరవింద్ గారినైనా లేకపోతే మారుతి గారిని కూడా ఏమైనా ఒకసారి?
మా ప్రయాణాన్ని చెడగొట్టకండి, ఉన్న ఇద్దరు ముగ్గురు డైరెక్ట్గా తొక్కేయండి.
ఏరి మా మారుతి గారు ఏరి?
ఫోన్ వచ్చింది.
ఓకే, మెసేజ్ ఏమైనా చేస్తున్నారేమో అని. ఓకే, Sree Vishnu గారు, మీరు ఎవరినైనా రోల్ రివర్స్ కానీ లేకపోతే రివెంజ్ కానీ తీర్చుకోవాలనుకుంటున్నారా? మీరు ఆలోచిస్తుండండి, ఈ లోపల Ivana దగ్గరికి వెళ్ళేసి వస్తాను. Ivana,
రివెంజ్. అవును, Sree Vishnu గారు.
పాపం, హలో, అన్నం పుణ్యం ఎరుగుని Sree Vishnu గారి మీద రివెంజా? ఎందుకు?
ఎందుకంటే he always gives me on spot dialogues, so I want him to give the same taste back.
Give a Malayalam dialogue.
అవును.
కొడుకోరి మలయాళం డైలాగ్, ఓరి మలయాళం డైలాగ్ പറയ ചേട്ടാ, డైలాగ్ പറയ, നോക്കാം നമ്മളിങ്ങനെ പറയാൻ പറ്റുമോ ഇല്ലയോ എന്ന്.
Why should I stand up?
Come on, stand up, simply stand up.
Why should I stand?
Oh, you sit down. Okay,
చాలా
వద్దండి, పర్లేదు, మీరు కూర్చోండి.
టెల్.
Look, ఇక్కడ చూడండి కొంచెం.
ഞാൻ ചപ്പാത്തി തിന്നാറില്ല, ചോറാണ് തിന്നണത്. നഹി എന്ന് പറഞ്ഞാൽ നഹി, പൊടോഹേ.
You want translate it or
ఈ డైలాగు మీరు సేమ్ టు సేమ్ చెప్పాలి ఇప్పుడు.
మలయాళంలోనే చెప్పాలా?
అంతే, అందులో Chapati మామూలే.
One more time.
ഞാൻ ചപ്പാത്തി തിന്നാറില്ല, ചോറാണ് തിന്നണത്. നഹി എന്ന് പറഞ്ഞാൽ നഹി, പൊടോഹേ.
నేను చపాతీ తిన్నాను కర్రీ కుల్లాం కొల్లాం వాళ్ళకన్నా పొల్లాల.
ఒక గొప్ప విషయం ఏంటంటే Sree Vishnu గారు మామూలుగా ఆయన సినిమాల్లో కొన్ని డైలాగులే ఇలా ఉంటాయి. సో అది మాకు ఇప్పటివరకు తెలియలేదు మలయాళం అని. సో అది మలయాళం డైలాగ్. అయ్యో కుట్టి పరంగా మలయాళం డైలాగులు బహుత్ జ్యాదా హిందీ హైనా?
హిందీ హే? అవును.
ഒരു ఫుల్ మలయాళం డైలాగ్.
ఫుల్ మలయాళం ഞാൻ പഠിച്ചിട്ട് വരേണ്ടി വരും.
నేను చెప్తా మలయాళం. మనసులో మనసిలాయిല്ലെങ്കിൽ మనసిలావదు మనసిలావంటిరుదా మది మనసులో.
మనసులాది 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 మనసులో మనసులాయో.
వావ్, సూపర్ అండి, సూపర్. అందుకనే మీ సినిమాల్లో మధ్య మధ్యలో మాకు డైలాగులు వినిపిస్తూ ఉంటాయని ఈరోజు
అవన్నీ మలయాళమేనండి.
ఈరోజు ఫుల్ క్లారిటీతో మాకు అర్థమైపోయింది. ఎవరి మనోభావాలు దెబ్బతినవు. సరే, అయితే ఇప్పుడు నార్నే నితిన్ గారు, మీరు గీతా ఆర్ట్స్తో అసోసియేట్ అయి ఉన్నారు, ఐ మూవీతో సూపర్ డూపర్ హిట్ కొట్టారు. మీ ఇష్టం అండి, ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళని మీరు ఇమిటేట్ చేయాలి అంటే, లేదా ఎవరో ఒకళ్ళ బాడీ లాంగ్వేజ్ చూపించాలంటే ఎవరి గురించి మాట్లాడతారు?
ఇప్పుడు ఇమిటేషన్లు ఎందుకండి, ఏదో ఈవెంట్ అంటే వచ్చాను, రెండు మంచి మాటలు మాట్లాడేసి వెళ్ళిపోదాం అనుకున్నానండి.
ఓకే, అయితే మీకు ఇంకొక ఆప్షన్ ఇస్తాను. పోనీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరిని కూడా మీరు చెప్పక్కర్లేదు, ఎన్టీఆర్ గారి బాడీ లాంగ్వేజ్ అండ్ ఎన్టీఆర్ గారి డైలాగ్ ఒకటి చెప్తే చాలు.
డైలాగా? డైలాగ్ అంటే టైం పడుతుందేమో.
ఇంటికి వెళ్ళాలి, దానికన్నా ముందే బెటర్, ముందే బెటర్.
డైలాగ్ అంటే టైం పడుతుందేమో, పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి.
పర్లేదు, మా దగ్గర బోలెడంత టైం ఉంది. రండి రండి. ఓ వావ్, తొడగొట్టేస్తారంట. రెడీ, కెమెరాలన్నీ ఫోకస్ చేయండి. రెడీ, 1. అవునా? ఓకే, వద్దండి, అది మరీ బాగోదు. అమ్మ తోడు, కెమెరా ఓకే. అమ్మ తోడు,
డైలాగ్ ఇవ్వండి, పక్క నుంచి ప్రాంప్టింగ్ ఇవ్వాలి కదా.
అమ్మ తోడు. అది మీరే డైలాగ్ చెప్పి కొడితే బాగుంటుంది.
అమ్మ తోడు.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
ఇంకో రెండు మంచి మాటలు చెప్తానన్నారు.
అంటే కొన్ని రోజుల్లో నేను పెళ్లి చేసుకుంటున్నా కదా అని
జాగ్రత్తగా ఉంటున్నాడు.
ఇప్పుడు సింగిల్ అని మళ్ళీ మళ్ళీ చెప్పుకోలేం కదండి, అందుకని ఒకసారి సింగిల్ ఈవెంట్కి వచ్చి కనపడేసి వెళ్దాం అని చెప్పి వచ్చాను ఈరోజు. సో దాంతోపాటు ఇప్పుడు గీతార్ట్స్ is like family అండి మాకు. అరవింద్ గారు, వాసు గారు, శిరీష్ అన్న, వీళ్ళందరినీ, ఎస్కేఎన్ గారు, ప్రతి ఒక్కరిని కలుస్తున్నాను మళ్ళీ. సో తప్పకుండా రావాలని వచ్చాను. సో సినిమా కూడా చూస్తే అసలు ట్రైలర్ చూస్తే అసలు అదిరిపోయింది విష్ణు గారు, అసలు అదిరిపోయింది. నాకైతే భలే అనిపించింది. సో తప్పకుండా వెయిట్ చేస్తున్నాం మేమంతా, అందరూ ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు.
మీరు ఇంతవరకు సింగిల్ కదా, నేను ఏయో విన్నాను.
అవును
సింగిల్ లైఫ్ బాగా ఎంజాయ్ చేశారా?
సార్, పెళ్లి చేసుకున్న తర్వాత తెలుస్తుందేమో సార్ సింగిల్ లైఫ్ బాగుందో అది బాగుందో, తర్వాత అడిగితే చెప్తాను సార్.
సార్ అందరినీ అడుగుతున్నారు, అరవింద్ గారు మీరు సింగిల్ లైఫ్ని ఎలా ఎంజాయ్ చేశారు సార్? చెప్పండి సార్, చెప్పండి, మాకు తెలుసుకోవాలనుంది. శిరీష్ ముందు ఈ నిజాల్ని చెప్పండి. సాంప్రదాయిని శుద్ధ పూసిని ఆనా.
ఆహా,
చెప్పండి అరవింద్ గారు. అమ్మో, ఈ క్వశ్చన్ అడిగితేనే మంచినీళ్ళు తాగుతున్నారంటే ఆ రోజుల్లో
ఇప్పుడు నిజం చెప్పి ఇంటికి వెళ్ళాలి, మా నిర్మల ఉంటుంది, ఎందుకు వచ్చింది ప్లీజ్.
సార్ ఇన్ని సంవత్సరాల తర్వాత నిర్మలమైన నిర్మల గారి గురించి ఎందుకు సార్?
కాదు, ఆవిడ ఇన్నాళ్ళుగా అడుగుతుంటే చెప్పలేదు, అక్కడ సుమా మైక్ పట్టుకుని అడిగితే చెప్పేస్తావా అని చెప్పింది.
ఎడిటింగ్లో తీసేద్దాం సార్.
ప్రస్తుతం వీళ్ళందరినీ ఎంటర్టైన్ చేయాలి, వద్దులే.
ఓకే, కమింగ్ అప్లో పెట్టుకుంటాం సార్. Vennela Kishore గారు, ఇప్పుడు మీకు అవకాశం ఇస్తున్నామండి. ఇక్కడ ఉండేవాళ్ళు, మీ సెట్లో ఉండేవాళ్ళలో రోల్ రివర్స్ కానీ రివెంజ్ కానీ ఏదంటే మీ ఇష్టం, చూస్, సెలెక్ట్.
అంటే అర్థం కాలేదు మ్యామ్, సారీ, క్వశ్చన్ ఏంటి?
It is a 10 marks question అండి. I want you to really concentrate on the question because you are going to show us how the people in the set behaved.
Revenge తీసుకుంటానండి. Yeah, definitely.
Revenge, okay, come on.
And as usual revenge, Ketika గారి మీద revenge.
Okay, good.
yes, Same, నాది సేమ్ అండి, ఇచ్చింది ఇచ్చినట్టు ఇచ్చేయాలి అంతే.
నువ్వు ట్రై చేయలేదు సినిమాలో, అతనే ట్రై చేయలేదు, అతనికేం దొరకలేదు కదా.
She has to sing a song,
Ketika, sing a song.
sing English song ma'am. అవును, అందుకే
సరే, ఒక పని చేద్దాము, 1 సెకండ్, ఒక క్లిప్ ప్లే చేస్తాను, దాన్ని బట్టి she can sing the song.
Best.
ఓకేనా? Let's have the clip please. అక్కడ వరకు వచ్చి
Sir, I'm shy. Sir, I'm a bathroom singer, sir.
సరే, అక్కడ ప్రభాస్ గారు ఏం చెప్పారో చెప్పండి.
డబ్బింగ్ చెప్పించండి.
ప్రభాస్ గారు ఏం చెప్పారు Vennela Kishore గారు మీకు తెలుసా?
ఆవిడ బాత్రూంలో నేను ఎందుకు వెళ్తానో సంథింగ్ అలా.
సో ఇప్పుడు ఇది మాత్రం బాత్రూమ్ కాదమ్మా, బాల్ రూము. సో నువ్వు పాట పాడాలి ఇప్పుడు, రెడీ? లేదంటే ఆ డైలాగ్ చెప్పు first. Sir,
<laughs> What?
the same dialogue.
Oh, sir, I'm shy.
నేను ఆకాష్ గారు చెప్పన్నా, ఎందుకు బాగానే పాడతావుగా,
Sir, I'm a bathroom singer, sir.
ఇదే నీ బాత్రూమ్ అనుకుని పాడే,
<laughs>
ఏమంటారు మీరు?
అమ్మ బాత్రూంలో నేనేం చేస్తాను?
అమ్మ, ఇంగ్లీష్ సాంగ్ నువ్వు ధైర్యంగా పాడచ్చు, మాకు ఎవ్వరికి రాదు. నువ్వు హ్యాపీగా పాడు. మహా అయితే టైటానిక్ సాంగ్ వచ్చి ఉంటుంది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, అంతకు మించి సాంగ్స్ ఏం రావు.
Titanic song.
Yeah, Aravind గారికి నచ్చినట్టయితే నీకు ఒక కుసుమముని ప్రెజెంట్ చేయగలరు.
Oh, Titanic. Oh.
Yeah, Titanic. Every night in my dreams
Every night in my dreams, I see you. I feel.
feel you, that is
That is how I know you go on.
మధ్యలో ఒక వాయిస్ వచ్చింది, దానివల్లే టైటానిక్ కూడా.
ఎక్స్క్యూజ్ మీ, ఏమన్నారు? ఏమన్నారు?
మధ్యలో ఒక వాయిస్ వచ్చింది, దానివల్ల టైటానిక్ కూలిపోయి ఉంటుంది.
ఐస్ బర్గర్ని కొద్దుకుంది ఆ వాయిస్ వల్లే. ఓకేనా?
మీరే ఐస్ బర్గర్ బాగా తిని వాయిస్ అలా పాడారు.
ఓ my God, నాలాంటి ఒక బ్యూటిఫుల్ వాయిస్ని చెప్పారు కదా మీరు, అందుకని ఇప్పుడు మిమ్మల్ని వదలట్లేదు. మీరు వచ్చి ఇక్కడ నించొని ఇక్కడ ఉండే వాళ్ళందరినీ ఇమిటేట్ చేయాలి, ఇదే మీకు పనిష్మెంట్.
ఇమిటేట్ కాదు కానీ ఎలా ఉంటారో సెట్లో నేను చెప్తాను మ్యామ్ యాక్చువల్గా.
ఎలా ఉంటారు అంటే ఆల్ these people ఇంక్లూడింగ్ అరవింద్ గారా?
డెఫినెట్లీ. ఇక్కడ ఎలా అరవింద్
నేను ఎప్పుడో కానీ సెట్కి వెళ్ళను.
మీరు ఎడిట్కే వెళ్తారు.
బేసిక్గా ఫస్ట్ అయితే Sree Vishnu గారు అందరికీ తెలుసు, మోస్ట్.